Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. సంపూర్ణ చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం.
మన దగ్గర ప్రాముఖ్య దేవాలయాలు తిరుపతి, శ్రీశైలం అన్ని దేవాలయాలు గ్రహణానికి ముందే ఆరు గంటల ముందు కట్టేసి గ్రహణం తర్వాత శుద్ధి చేసి మంత్రంతోని అన్ని దేవాలయాలన్నీ శుద్ధి చేసి దేవుళ్ళని శుద్ధి చేసి పునఃప్రారంభిస్తారు. అలాగే మన ఇంట్లలో కూడా మనమందరం చక్కగా శుద్ధి చేసుకొని మన కార్యక్రమాలు మొదలెడదాము. కొందరు ఇంట్లో ఉన్న పదార్థాలన్నీ దానం చేస్తారు. గ్రహణం అప్పుడు దానాలు చేయడం చాలా మంచిది. మన పెద్దవాళ్ళు ఇలాగా చెప్పారేమో, గ్రహణం అప్పుడు దానాలు చేయండి అని.
రాహుగ్రస్త ఉత్తర ఘోషము, దక్షిణ శరము భారతదేశము చాలా ప్రదేశాలలో కనిపించనుంది.
వచ్చే నెల సెవెంత్ సెప్టెంబర్ ఆదివారం రోజు రాత్రి తొమ్మిది నలభై తొమ్మిది నుండి ఎయిత్ సెప్టెంబర్ తెల్లవారుజామున ఒంటి గంటన్నర వరకు ఉంది సంపూర్ణ చంద్రగ్రహణం. అంటే ఎయిత్ సెప్టెంబర్ ఉదయం ఆరు గంటల నుంచి అందరూ తమ తమ శరీరములు, ఇండ్లను శుద్ధంగా శుద్ధి చేసుకోవాలి.
ఈ గ్రహము అందరూ తప్పక పాటించవలసిందే. గ్రహణ సమయంలో
గర్భవతులు నియమములు పెద్దవాళ్ళు
చెప్పే విధంగా పాటిస్తే మన మంచికే.
ఈ సమయంలో ప్రకృతిలో మార్పులు జరుగుతాయి. ఆ ప్రభావం మన మీద ఉండకుండా ఉండడానికి పెద్దవాళ్ళు జాగ్రత్తలు చెప్పేవారు. ఇప్పుడైతే ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది మనకి. మీరెవరన్నా ఈ ఎక్లిప్స్ చూడాలనుకుంటే దాని తగ్గట్టు మన కంటికి పెట్టుకోవడానికి ఎక్లిప్ గ్లాసెస్ దొరుకుతాయి. అవి ధరించి చూడండి.
చంద్రగ్రహణం పూర్తి కాలము మొత్తము మూడు గంటల నలభై నిమిషాలు.
ఈ గ్రహ సమయంలో జరిగే మార్పులు ప్రభావం మన పైన పడకూడదంటే ఇల్లు, శరీరం శుద్ధి చేసుకోవడం చాలా మంచిదన్న విషయం మీకు ఇప్పుడు అర్థమైంది కదండి. గ్రహణానికి ముందు ఇంట్లో ప్రతి తిని బండారంలో గరక వేసుకోండి.
ఏ నక్షత్రం వాళ్ళైనా ఎవరైనా సరే చంద్రగ్రహణం తర్వాత చక్కగా దాన ధర్మాలు వాళ్ళ స్తోమత తగ్గట్టు ఇస్తే చాలా మంచిది. శుద్ధి చేసిన తర్వాత ఆలయానికి వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసుకోవడం చాలా మంచిది.
గ్రహణానికి ఒకరోజు ముందు లేదా తెల్లవారుజామున గరుకు కోసి కడిగి శుభ్రం చేసి ఇంటికి తెచ్చుకోండి. ఎక్కువ సమయం లేనందుకు అధికంగా ఇంట్లో సరుకులు తెచ్చిపెట్టుకుంటున్నాం. ప్రతి దాంట్లో ఈ గరుక వేసి గ్రహణం సమయంలో అందులో ఉంచి గ్రహణం అయ్యాక తీసి పడేయచ్చు. అలా చేయడం వల్ల చంద్రగ్రహణం ద్వారా వచ్చే క్రాంతుల ప్రభావం మన ఇంట్లో వస్తువుల మీద పడదంట.
ఈ విషయాన్ని మీరు మొదటిసారి వింటున్నట్టయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ చంద్రగ్రహణంలో చంద్రుడు సూర్యుడు మధ్యలో మన పృథివీ వస్తుంది. మన వాతావరణంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అవిటి ప్రభావం లేకుండా ఈ
గరిక ఆపుతుందట.
ఇదే కాదండి, ఎప్పుడైనా సరే మనం చూడకూడనిది చూసాము, స్నానం చేయడానికి అవకాశం లేదు, చాలా దోషం కలిగే విషయం చూశానే, ఎలాగా ఈ పాపం పోవాలంటే అప్పుడు వెంటనే ఈ గరికని ముట్టుకుంటే చాలు, దోషం పోతుందంట. గరికలో కూడా రెండు రకాలు ఉన్నాయండి. ఒకటేమో
నిఠూరుగా పెరుగుతుంది,
రెండవది నేల మీద పాకుతుంది గరిక. దాంతో స్వామి పూజ చేయొచ్చు మనం. ఈ గరికని గుర్తుపట్టడం ఎలా అంటే నేలకి పక్కపక్కనే వేర్లు మొలుస్తూ పాకుతుంది. ఇలా నేల మీద పాకే గరకతో పూజ చేస్తే వంశాభివృద్ధికి సూచిస్తుంది ఈ నేల మీద పాకే గరిక. ఇదే శ్రేష్టమైనది. మన గణనాథుడు కూడా ఈ నేల మీద పాకే గరికని ఇష్టపడతాడు పూజించడానికి.
రెండవది స్ట్రేట్గా అంటే నిలువుగా పెరిగేది దుర్వాకుములు అంటారు లేదా ఉషా దర్భలు అంటారు. అవి దర్భల కట్ట కింద ఉపయోగపడతాయి.
మీకు ఇప్పుడు అర్థమైంది కదండి, ఇంట్లో పూజకి కానీ మన గణనాథుడికి కానీ ఏ గరిక ఉపయోగించాలో. ఏమన్నా ఇంకా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు అర్థమయ్యేటట్టు మళ్ళీ చెప్తాను. గరిక పోచల జంట గురించి చెప్తాను వినండి. మన గణనాథుడికి పూజ చేసేటప్పుడు ఒక గరిక తీసి పెట్టకూడదు.
రెండు గరికలు తీసి జంటగా పెడుతూ పూజ చేయాలి. ఆ గణనాథుడి భార్యలుగా ఊహించుకొని స్వామికి రెండు గరికలతో పూజ చేయాలి. మనము కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తారు మన గణనాథుడు. మన ఈ గరికతో ఇంకొక లాభం ఉంది. మనం పోగొట్టుకున్న వస్తువులు తిరిగి రావాలంటే బుధవారం పూట గరికని నీళ్ళల్లో ఉంచి ఆ నీటితో శివాభిషేకం చేయాలి. ఇలా గరిక పోచల జంటతో శివాభిషేకం చేస్తే మనం పోగొట్టుకున్న వస్తువు మనకి తొందరగా లభిస్తుంది. ఈ గరికతో పూజలే కాదండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ మధ్య మీరు వినే ఉంటారు గ్రాస్ వాటర్ అని. గరిక నీళ్లు తీసుకున్నట్టయితే మన ఒంట్లో ఉన్న వేడి తగ్గిస్తుంది, మన శరీరంలో వ్యాధి విరోధక శక్తిని పెంచుతుంది, శ్వాస వల్ల పడే ఇబ్బందులని దూరం చేస్తుంది. ఈ మధ్య బరువు తగ్గడానికి కూడా గడ్డి వాడుతున్నారు.
గడ్డి దేవుడి అలంకరణకే కాకుండా మన ఆరోగ్యానికి కూడా మంచిదని తెలుసుకున్నారు కదా. ప్రకృతిలో ఉన్న కలుషితాన్ని కూడా తగ్గిస్తుంది గడ్డి. మనకే కాకుండా కలుషితం కాకుండా ఇంకా మన గోమాతకి గడ్డే ప్రధానం. గోమాత తల్లి గడ్డిలో ఉన్న ఔషధ గుణాలను తీసుకొని యజమానికి ఎలాంటి పాలు అవసరమో తెలుసుకొని అలా సంబంధించిన గడ్డి ఎంచుకొని తిని మనకి పాలిస్తుందట. ఎంత గొప్పది కదా గడ్డి, గోమాత తల్లి. ఇంట్లో అలంకరణకి కూడా గడ్డి వాడుతున్నారు. ఈ వీడియోలో మీరు గ్రహణం గురించి తెలుసుకున్నారు. తప్పకుండా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటాను. గ్రహణ సమయాలు కానీ డేట్స్ కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను సమాధానం చెప్తాను. మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి తెలుస్తుంది, వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుంది. మీకు ఇంకా ఇంకా మంచి మన కార్యక్రమాలు నేను తీసుకొస్తాను. గ్రహంతో పాటు మీరు ఈరోజు మన గరిక గురించి కూడా తెలుసుకున్నారు. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా సంతోషం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూశారు అందరూ. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.